చిత్తశుద్ధి లేని శివ పూజలు వెళ్ళరని పెద్దలు సామెతలు చెప్పారు, అంతే కదా. వరదల్లో గతంలో ఎవరూ చేయని విధంగా ఒక మనసున్న ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మంచి ప్యాకేజీ ఇచ్చింది. అక్కడ ఉన్న ప్రాంతంలో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కొంతమంది ఏదో బ్లూ మీడియా కానీ ఇట్లాంటి ఏదో వాళ్ళకి లేదు వీళ్ళకి లేదు అని చెప్పేసి అపోహలు ప్రచారం చేస్తున్నారు. మేము ఎన్యూమరేషన్ చేసాం, ఏ ఒక్క వ్యక్తికి ఎటువంటి రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే ఆ ప్రాంతంలో మేము కూడా సేవలు అందించాం. అటువంటి అవతల పార్టీ వాళ్ళే కీర్తించారు. దాని గురించి వీళ్ళెవరు కూడా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. చేతైతే సాయం చేయాలి. కోటి రూపాయలు ఇస్తా ఉన్నారు, ఎవరికి ఇచ్చారో తెలియదు. 3 గంటలు తిరిగారు 3 రోజుల్లో, ఒక రోజు కాదు. ఏమన్నా చేసినట్టు పరిస్థితి ఉందా? బురద జల్లారు, ప్రకాశం బ్యారేజ్ పగలగొట్టే ప్రయత్నం చేశారు. నీ కోట్లు వేసిన వాళ్ళు కూడా ముంచడే ప్రయత్నం చేశావు. నీ బుద్ధి అది. మేము కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు, మీరు విధ్వంసం చేసేవాళ్ళు. అందుకే ప్రజలు మిమ్మల్ని ఇంటికి పరిమితం చేసిన విషయం గమనించుకోవాలి. సాంప్రదాయాలు, ఆచారాలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి. ఎవరు కూడా వాటిని ఉల్లంఘించకూడదు. అధికారం ఉందని చెప్పి అడ్డగోలుగా చేస్తే లేనప్పుడు ఇంకో విధంగా ఇబ్బందులు పడతారు. దాని ప్రత్యక్ష సాక్ష్యాలు చూస్తారు మీరు. ఇంకా దాని గురించి మాట్లాడడం అనవసరం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.